సంఘానికి ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క దూత ఉన్నట్టుగా కూడా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే సంఘానికి దూత చాలా ప్రాముఖ్యమైనది. సంఘంలో మరి దూత చెప్పినట్టుగా దూత అక్కడ ఒక అంబాసిడర్, దూత అనగా అంబాసిడర్ అంటే వర్తమానములను తీసుకుని వచ్చేది, వర్తమానాలను తీసుకుని వెళ్ళేది, అంటే రాయభారి అని కూడా అనవచ్చు. అయితే ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము అంటున్నాడు. ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగా, సంగతులు ఏ సంగతులన్నీవి? సంఘపు సంగతులు కావివి. పరలోక రాజ్యము యొక్క సంగతులను ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క దూత కావలిగా ఉంటుంది. ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క దూత కావలిగా ఉంటుంది.